చూడండి ఎంత ఆసమ్ లుకింగ్గా ఉంది కదా. ఇది పప్పు. ఏం పప్పు, ఎలా చేసావు, ఇంగ్రీడియంట్స్ ఏంటి సంగీత, పప్పు పప్పు అంటున్నావు అని అనుకోవద్దు. మొత్తం వీడియో చూసేద్దాం, వచ్చేయండి. హలో దోస్తులు, ఎట్లున్నారు? నేను మీ సంగీత. Welcome to Y D T V పొరిగింటి పుల్లకూర. ఈరోజు మన పొరిగింటి పుల్లకూరలో నేను మీకోసం తీసుకొచ్చిన వెరైటీ అండ్ డిఫరెంట్ రెసిపీ ఏంటో తెలుసా? అదే మైసూర్ గుండ్లు ఉంటాయి కదా, మైసూర్ పప్పు. మైసూర్ పప్పు దానిలోకి చుక్కకూర వేసి మామిడి ఒరుగులు కూడా వేసేసి చాలా డిఫరెంట్ స్టైల్లో టేస్టీ టేస్టీగా వండేసుకుందాం. మరి ఇంకెందుకు ఆలస్యం, ఇంగ్రీడియంట్స్ ఏంటి, ప్రాసెస్ ఏంటి అనేది చూసేద్దాం, వచ్చేయండి. నేను ఈ కప్పుతో, ఈ మెజర్ కప్పుతో టూ కప్స్ ఆఫ్ పప్పు తీసుకొని దీన్ని మంచిగా కడిగేసి పెట్టుకున్నానండి. ఇవి చూడండి, మీకు అర్థమవుతాయి, గుండ్లు, పప్పు కాదు ఇది, అటాచ్ అయిపోయి ఉన్నాయి. ఎవ్రీ ఎవ్రీ పప్పు కూడా ఇట్లా అటాచ్ అయిపోయి ఉంది. ఇవి మైసూర్ గుండ్లు అనమాట. ఒక రెండు కట్టల దాకా చుక్కకూర తీసుకొని సన్నగా తరిగి పెట్టుకున్నాను. కొన్ని చింతపండు అయితే ఏ క్వాంటిటీలో తీసుకుంటామో అన్ని మామిడి వరుగులు తీసుకొని ఇది వాటర్లో డిప్ చేసి పెట్టుకున్నాను. కొంచెం తాలింపు గింజలు అండ్ జీలకర్ర, ఒక ఐదు వెల్లుల్లి రెబ్బలు, కొంచెం పచ్చిమిర్చి ఒక రెండు, అండ్ ఒక మూడు ఎండుమిరపకాయలు, కొద్దిగా కరివేపాకు. మరి ప్రాసెస్ స్టార్ట్ చేసేద్దామా? చెప్పలేదు అనుకోవద్దండో, ఉప్పు, కారం, పసుపు, నూనె యాజ్ యూజువల్ కాబట్టి మెన్షన్ చేయలేదు. ఇప్పుడు ప్రాసెస్ స్టార్ట్ చేసేసుకుందాం, వచ్చేయండి. మనం టూ కప్స్ ఆఫ్ పప్పు తీసుకున్నాం కదా, దానిలోకి ఫోర్ కప్స్ ఆఫ్ వాటర్ తీసేసుకొని కుక్కర్లోకి యాడ్ చేసేసుకుంటున్నాను. ముందుగా కడిగి కట్ చేసి పెట్టుకున్న మన చుక్కకూర కూడా ఇందులోకి యాడ్ చేసేస్తున్నాను. అండ్ అలాగే పచ్చిమిర్చి కూడా వేసేద్దాం. ఈ మామిడి ఒరుగులు కూడా వేసేద్దాం. అలాగే ఇందులోకి కారం అండ్ పసుపు కూడా యాడ్ చేసేసుకోవాలి. నేను ఆల్రెడీ పచ్చిమిర్చి వేసాను కాబట్టి ఒక్క స్పూన్ కారం వేస్తున్నాను. అండ్ పసుపు ఒక చిటికెడు పసుపు వేసాను.
అన్నీ యాడ్ చేసుకున్న తర్వాత క్యాప్ పెట్టేసుకొని స్టవ్ ఆన్ చేసేసుకొని కుక్కర్ పెట్టేసుకుందాం. జస్ట్ ఒక five whistles, four to five whistles వచ్చేసిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని మళ్ళీ కలుద్దాం. ఇలా వెళ్ళి అలా వచ్చేస్తా. పప్పు అయితే బాయిల్ అయిపోయింది. ఇందులో నేను సాల్ట్ యాడ్ చేసేసుకుంటున్నాను. ఒక one and half spoon salt అయితే యాడ్ చేశాను. అసలు పప్పు గుత్తి కూడా అవసరం లేదండి, మెదిగిపోయింది పప్పు. చూడండి ఎంత చక్కగా మెదిగిందో, కలర్ కూడా చాలా బాగుంది కదా. పప్పు అయితే మెదిగిపోయింది. ఉప్పు కూడా కలుపుకున్నా కదా, మంచిగా ఒకసారి కలిపెట్టుకొని పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు పోపు వేసుకుందాం. నేను స్టవ్ ఆన్ చేసేసుకొని ప్యాన్ పెట్టుకొని ఆయిల్ పోసేసుకున్నాను. ఇప్పుడు ఇందులోకి ఆయిల్ హీట్ అయిందండి, వెల్లుల్లి యాడ్ చేద్దాం. Then అలానే ఇందులోకి తాలింపు గింజలు కూడా వేసేసుకున్నాను. అండ్ ఎండుమిర్చి, కరివేపాకు వేసాను. అండ్ ఒక్క చిటికెడు ఉప్పు దీనిలో కూడా యాడ్ చేస్తున్నాను, ఎందుకంటే వెల్లిపాయలకి, పచ్చిమిర్చి, ఎండుమిర్చికి మంచిగా ఉప్పు పట్టాల్సింది. స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. ఫస్ట్ మనం మంచిగా పోపేసి పెట్టుకున్న పప్పు ఇందులోకి యాడ్ చేస్తున్నాను. ఆహా, ఈ సౌండ్ వస్తే పప్పు ఫుల్ఫిల్ అండి. చూసారా ఎంత ఆహా స్మెల్ అయితే అద్దరిపోతుంది. నాకైతే వేడి వేడి అన్నంలో ఎప్పుడెప్పుడు తినాలా అని చాలా ఎగ్జైట్మెంట్తో ఉంది. సో ఇదండి మన మైసూర్ పప్పులో చుక్కకూర. సో చుక్కకూర మైసూర్ పప్పు విత్ మామిడి ఒరుగులతో మనం టేస్టీ టేస్టీ పప్పు అయితే ప్రిపేర్ చేసుకున్నాం. మీరు ఇంట్లో మీకు మామిడి ఒరుగులు ఆర్ పచ్చి మామిడికాయ అవైలబిలిటీ ఉన్నప్పుడు ఇలా ట్రై చేయండి, టేస్ట్ అయితే అద్దరిపోతుంది. మరి ఎలా ఉందో నాకు కామెంట్ సెక్షన్లో మాత్రం చెప్పడం మర్చిపోవద్దు. సో నాలాగా మీరు కూడా వంటలు చేయడానికి ఇంట్రెస్టెడ్ ఉంటే కాంటాక్ట్లో మన మేనేజర్ సార్ నంబర్ అయితే డిస్క్రిప్షన్లో ఉంది, దానికి కాంటాక్ట్ అయిపోండి. అండ్ అలాగే మీ ఇంట్లో ఉండి కూడా మీరు వంటలు చేసి మాకు వీడియోస్ పంపించవచ్చండి. అలా ఇప్పుడు మన ఛానల్లో ఆల్రెడీ కొంతమంది చేస్తున్నారు, ఒకసారి చెక్ చేసుకోండి. ydtv telugu cooking vlogsలో చెక్ చేసుకొని then వెంటనే మీరు కూడా మన ఫ్యామిలీలో జాయిన్ అయిపోండి. ఇంకెందుకు ఆలస్యం, ఇంతవరకు మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళంటే మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి వైడీటీవీ. నేను మీ సంగీత. బాయ్.